Hi friends, welcome to Vennela Sweet Home. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ ఇంట్లో ఉండే జామకాయలతో ఒక మంచి రెసిపీ చేయొచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. ఇంట్లో ఉండే ఒక రెండు మూడు ఐటమ్స్తోనే మంచి రుచికరమైన ఈరోజు ఒక రెసిపీ చేయబోతున్నానండి. దానికి ముందుగా జామకాయలు తీసుకోవాలండి. పండు జామకాయలన్నా తీసుకోవచ్చు, లేకపోతే దోరగుండె జామకాయలన్నా తీసుకోవచ్చండి. నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. వీటిని ఇలా ఇడ్లీ ప్లేట్లో ఉంచుకోవాలండి. మీరు కావాలంటే ఏదన్నా ప్లేట్లో పెట్టుకుని కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇడ్లీ ప్లేట్లో పెట్టాను. ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని నీళ్ళు పోసుకొని వేడి చేసుకోవాలండి. నీళ్ళు కాస్త వేడెక్కిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు ఇందులో పెట్టుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీరు దోర జామకాయలు అయితే ఒక ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కాస్త పండు జామకాయలు అనుకోండి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కూడా సరిపోతుందండి. చూడండి, నేను ఒక ఐదు నిమిషాల పాటు పెట్టాను, బాగా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. చూడండి, బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అన్నీ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నీళ్ళంతా ఏం వేయకూడదండి, అలాగే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టించుకోవాలండి. అస్సలు ఒక డ్రాప్ కూడా వాటర్ వేయకూడదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో స్ట్రైనర్ పెట్టుకొని మనం మిక్సీ చేసుకున్నాం కదండి జామకాయ పేస్ట్ని ఇందులో వేసుకొని స్పూన్తో ఇలా తిప్పుతూ మనము దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా గట్టిగా తిప్పారనుకోండి పేస్ట్ అంతా ఇలా కిందికి వస్తుంది. చూడండి, గింజలంతా సపరేట్గా వచ్చేసాయి. ఇలా ఫిల్టర్ చేసి ఉంచుకోవాలి. చూడండి, స్మూత్గా ఇలా పేస్ట్ లాగా రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా మనము ఒక బౌల్లోకి తీసుకోవాలండి. బౌల్లోకి ఇలా కొలుచుకొని తీసుకోవాలి. బౌల్ ఫుల్గా తీసుకోవాలండి. చూడండి, ఇలా బౌల్ ఫుల్గా తీసుకొని ఈ మిశ్రమం అంతా కూడా ఒక ప్యాన్లోకి తీసేసుకుందాము. స్టవ్ పైన పెట్టకుండా కింద ఉంచుకొని ప్యాన్లో వేసుకోవాలండి. చూడండి, రెండు కప్పులు వచ్చిందండి పేస్టు. ఇలా కప్పు ఫుల్గా కొలుచుకొని తీసుకున్న తర్వాత ఏ కప్పుతో మనము పేస్ట్ తీసుకున్నామో ఆ కప్పుతో ఫుల్గా చక్కెర వేసుకోవాలండి. రెండు కప్పులు పేస్ట్ తీసుకున్నాను నేను, రెండు కప్పులు చక్కెర వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో ఉంచుకొని చక్కెర అంతా చక్కగా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, చక్కెర అంతా మెల్ట్ అయిన తర్వాత కాస్త ఇలా లూజుగా ఉంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత కాస్త దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనము నిమ్మరసం వేసుకోవాలండి. జామకాయతో చేస్తున్నాం కాబట్టి కాస్త వగరుగా ఉంటుందండి. వగరు అనేది ఉండకూడదు అన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఇలా నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ ఉండాలి. బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. చూడండి, బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు మనము ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలండి. బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని ఒకసారి అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఒక ప్లేట్ కాస్త నెయ్యి అప్లై చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి. బాగా ఇలా కాస్త గట్టి పడేంతవరకు స్టవ్ పైన మీరు ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత ఇలా ప్లేట్కి కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇందులో వేసుకొని ఇదంతా కూడా చక్కగా ఇలా సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచేసారనుకోండి, బాగా చల్లబడుతుంది. అలాగే కాస్త గట్టిగా కూడా అవుతుందండి. చూడండి, గట్టి పడింది చక్కగా. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. మీకు ఏ సైజులో పీసులు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు మామూలుగా జామకాయ తినరు కదా, అలాంటి పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు షుగర్ నచ్చినట్లయితే మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత చక్కగా కట్ అయిందో. ఇందులో నేను ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదండి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ న్యాచురల్గానే చాలా బాగుంది కదా చూడ్డానికి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీకు నచ్చిందా ఈ స్వీట్ రెసిపీ? అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.